హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఇంక మా మరదలు అయితే పూజ అయితే చేసుకుందండి మంగళవారం కాబట్టి. ఇంక మా అమ్మ వచ్చేసి ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసింది. ఇంకా మా ఇంట్లో బట్టలన్నీ ఎక్కడ పడితే అక్కడ బట్టలే ఉన్నాయండి. ఇంకా అంటే పాపం మా అమ్మ వాషింగ్ మిషన్లో వేసేసి తీసేస్తుంది. ఇంక మేమైతే అవి ఏం చక్కబెట్టట్లేదు, ఎక్కడెక్కడ వదిలేస్తున్నాం. ఎందుకంటే ఇంటికి వెళ్ళాక మళ్ళీ అవన్నీ ఎలాగో సర్దుకోవాలని చెప్పేసి ఇంక మేము కూడా ఒకసారి సర్దేసుకుందాంలే అని ఇంకైతే అలా వదిలేసేవి. ఇంక ఈ రోజు అయితే ఈయన వచ్చేసి మా చిన్నోడిని అయితే స్కూల్కి తీసుకెళ్ళటానికని తీసుకెళ్ళి వచ్చేటప్పుడు అయితే రైలు అయితే తీసుకొచ్చారండి మా పిల్లలకి పచ్చడి పెడదామని చెప్పేసి. ఇంక ఇవైతే చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంక వంట అయితే మొదలు పెడదామని ప్రస్తుతానికి అయితే ఇవి చేస్తాను.
మా మాన్య చూసారు ఎలా బాగా తగలుతుందో. హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు మాన్య.
హాయ్ చెప్పు. హాయ్ అండి. ఈరోజు అయితే కొద్దిగా కొంచెం అండి, అంత అందరం తినం కాబట్టి ఒక మా తమ్ముడికి, ఈయనకి, మా చిన్నోడు, మా నాన్నకైతే ఇంకోటి కొంచెం ప్రాన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. కొంచెం అయితే ప్రాన్ కలిపేసి పెట్టేసాను ఫ్రైకి. ఇదైతే మా చందుకి హాస్టల్కి పంపించడానికి అయితే పచ్చడి కోసం పెట్టాను. ఇంకైతే ఇప్పుడు వచ్చేసి కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్గానే అండి, ఇది కూడా ఏమి మసాలాలు అయితే వేయట్లేదు, ఎందుకంటే కొంచెమే కాబట్టి కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంక నెయ్యిలోనే ఇవైతే వేసుకుంటున్నానండి. చెక్క, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అలాగే కొంచెం బిర్యానీ ఆకు. షాజీరా అయితే లేదండి, ఇప్పుడు బయటకు వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు ఈ రోజు ఇంట్లో. ఇదిగోండి ఇవైతే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర లేదు, పుదీనా లేదు. ఇక్కడ వచ్చేసరికి లేట్ అవుద్దని చెప్పేసి మేమైతే ఉన్న వరకు చేసేసుకుంటున్నాను. సింపుల్గా అయినా బాగానే ఉంటుందిలే అని చెప్పేసి. ఇంక ఇవైతే కొంచెం వేగిన తర్వాత అయితే ప్రాన్స్ అవి వేసేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే వచ్చేసి ప్రాన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి మా తమ్ముడు రాత్రి కాకినాడ నుంచి తీసుకొచ్చారు. ఆ పచ్చడికి వచ్చేసేమో ఈయన పొద్దున్నేమో రామచంద్రపురం నుంచి తీసుకొచ్చారు. అంటే మాకు తెలీదు, వాళ్ళకి తెలియదు మేము పచ్చడి పెడదాం అనుకుంటున్నాం అని చెప్పి, అందుకని వాళ్ళకి తెలియక ఇవే తీసుకొచ్చారు. ఇంక రాత్రి అని చెప్పేసరికి మళ్ళీ పొద్దున్న నేనైతే మా చిన్నోడిని అయితే దింపి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చారు రామచంద్రపురం నుంచి. అవి కిలో తీసుకొచ్చారండి. అవైతే ఇంకా పచ్చడి పెట్టేసి ఇంక రేపు మా తమ్ముడు వాళ్ళు వెళ్తారు కాబట్టి వాళ్ళతో పంపుదామని చెప్పేసి నేనైతే పచ్చళ్ళు వాడితో పంపించలేదు, ఎందుకంటే బస్సులో వెళ్ళాడు కదా, ఇంక బస్సులో వెళ్ళాడు అని చెప్పేసి. ఒక స్పూన్ 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇంకా తర్వాత కొద్దిగా గరం మసాలా సరిపోతుందండి. ఇది రెసిపీ దగ్గరగా చూపించు, సీలింగ్ లైట్లేనా?
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చి కొద్దిగా సాల్ట్, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుని మళ్ళీ దీన్ని ఒక 5 నిమిషాలు అయితే వేపి ఇంకా వాటర్ అయితే వేసుకున్న తర్వాత, నేను బాస్మతి రైస్ అది కాదండి, ఇంట్లో మామూలు ఇవే రైసు అన్నం పెట్టుకుంటే బియ్యంతో చేసేస్తున్నాను. మా తమ్ముడికి అలాగే నచ్చుతుంది, బాస్మతి రైస్ పెద్దగా తిండు, ఇంకా అందుకని చెప్పి ఇంక ఇలా అయితే చేసుకుంటున్నాను. ఎసరు అయితే మరుగుతుంది. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకోవడమే. ఇంక ఈ మధ్యన అయితే ఇలా సింపుల్గానే చేసుకుంటున్నాను, ఎందుకో ఇదే నచ్చుతుంది బాగానే. ఇదిగోండి ఇప్పుడైతే ప్రాన్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇవాళ మా ఇంట్లో ఎవరో లేరండి, అందుకే ఖాళీగా ప్రశాంతంగా ఉంది. మేమే ఉన్నాం, సుంత, నేను, మా అమ్మ, మా అన్నయ్య, ఇంక తప్పితే ఎవరు లేరు. అందుకనే కొంచెం హడావిడిగా ఏమీ కనిపించట్లేదు. ఇగోండి ప్రాన్ ఫ్రై అయితే మసాలా వేసేసి ఒక ఆనియన్ వేసేసి కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ఒక అరగంట గంట అయిందంతే. ఇంక ఇప్పుడు అయితే ఫ్రై చేసేసుకుందాం. దగ్గరికి రా పట్టదు. ఇంక ఇవైతే ఒకసారి మూత అయితే పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అలా ఉంచితే మనం దీన్ని ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, అదే ఫ్రై అయిపోతాయి. అండ్ ఫ్రై అయితే ఇంచుమించు అయిపోయింది. ఇంకా ఇంకొక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. నేనైతే కొంచెం కరివేపాకు ఉండాలి కానీ చాలా ఎక్కువే వాడతాను. ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇంకొక 2 నిమిషాలు అయితే ఉంచేస్తే ఇంకా ఫ్రై అయిపోయినట్టే. ఈసారి ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కర్రీ కంటే ఫ్రై చాలా బాగుంటుంది.
ఇంక ఇది వచ్చేసి అయితే నాకండి, నా కూర ఇది పునుకులు, శనగపిండి పునుకులు పులుసు. ఇంక మా తమ్ముడు అయితే భోజనానికి అయితే వచ్చాడు, వాడైతే భోజనం చేస్తున్నాడు.
ఏం చేస్తున్నారు? ఇంకా
పుచ్చకాయ తింటున్నాను, షార్ట్స్ చూసుకుంటా పుచ్చకాయలు తింటున్నాను. ఇంక ఇప్పుడైతే తాటిగారులు అయితే వండుదామని కలిపేసి వచ్చి పెట్టుకుని ఇవైతే చూస్తున్నాను. నువ్వు నువ్వు
ఓకే, ఎంజాయ్. నేను ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కొంచెం చికెన్ పచ్చడి కలిపేసి అలాగే కొంచెం ప్రాన్స్ పచ్చడి అయితే కలిపాము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక 2 తాటికాయలు అయితే ఉన్నాయి. ఇంకా అవి కూడా తీసేసేస్తే మా మరదలు అయితే తాటిగారులు అయితే వేసింది, అన్నీ కలిపేసేస్తే పాపం తను వేసేసింది. ఇంకా వచ్చేసి మన బూరెలు కాడించిన పిండి ఉంటే ఒక అరకిలోకి అనుకుంటా పిండి ఉంది. ఇంకా అవి కూడా ఒక అరకిలో వరకు జంతికలు అయితే ఇంకా ఆ పొయ్యి మీద వేసేసాం. ఇంక ఇవన్నీ చూపించలేదులేండి, ఎందుకంటే ఇంక ఇవన్నీ మామూలు అస్తమానం చేసేవే కాబట్టి. ఇంక తనైతే గారెలు అయితే వేస్తుంది. ఇంక చికెన్ పచ్చడి అయితే అయిపోయింది. ఇక్కడైతే ప్రాన్ పచ్చడి పొద్దున్న తీసుకొచ్చారు. మాకు లేట్ అయిపోయింది, ఇంక రాత్రికి అయితే పెట్టాము. ఇంకా పొద్దున్న అయితే అవ్వలేదు ఇంకా వంటలో. ఇంకా ఇంతలోపే మా ఇంటికి పాము కూడా వచ్చిందండి, ఒక పాము. ఇంకా పాముతో కూడా సరిపోయింది మాకు. ఇంక పొద్దున్న అంత అలా అయిపోయింది. ఇక్కడ మా అమ్మ అయితే పచ్చడి అయితే పెడుతుంది. మా అమ్మ చాలా బాగా పెడుద్ది. ఇంకెప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. ఇంక ఈసారి ఎలాగైనా పెట్టించేయాలనేసి ఇంకా పెట్టించేసాను. ఇక్కడైతే అది అయిపోయింది, ఇది అయిపోయింది. పాపం మా అమ్మకి ఎంత ఓపిక అంటే ఎంత పని చేస్తుందో అండి. మేమైతే పొయ్యి కాడ ఓన్లీ కలిపేసి వచ్చేస్తాం అంతే. ఇంక తర్వాత మొత్తం పని అంతా మా అమ్మదే. పాపం అలా విసుక్కోదు అస్సలని, అలాగే చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చి అయితే మళ్ళీ వీళ్ళిద్దరూ వెళ్ళి బావ బామర్దులు ఇద్దరు వెళ్ళి సొరముక్కలు అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే సొరముక్కలు పిడుపు అయితే చేసుకుంటున్నాం. మాకు అందరికీ ఇష్టమే సొరముక్కలు పిడుపు అయితేని. ఇంకా అదైతే ఇంక నేనే చేస్తున్నానులేండి ఇది కూడాని. ముందు సొర్ర అయితే బాగా ఉడకబెట్టేసుకుని అది శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఇంక ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా మరదలు అయితే పక్కన గారెలు అయితే వేస్తుంది. అది నైట్ అయిపోయింది, ఇది నైట్ అయిపోయింది. కుదరట్లేదండి ఇక్కడ అసలనే, ఎందుకంటే చంటిపిల్ల ఉంది, దాంతో మాకు ఆటలు అయితే సరిపోతున్నాయి. ఇంకా సరే ఎవరో ఒకరు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, ఇంక ఇలా అయితే సరిపోతుంది. ఇంకా కూర అయిపోయింది, గారెలు కూడా అయిపోయినాయి. ఇంక ఇక్కడ మా మాన్య ఇంకా బిస్కెట్లు వాళ్ళు బాగా సర్దుతుంటే ఆ బిస్కెట్ల ప్యాకెట్ అయితే తీసుకొచ్చి అందులో బిస్కి బిస్కి అని తీసుకుని ఇక్కడ తింటుంది. ఇక్కడ ఏవో అడుగుతున్నాం మేము, నీ పేరేంటంటే చక్కగా చెప్తుంది మాన్యశ్రీ మాన్యశ్రీ అని. ఇంక ఇలా మాకు దీంతో టైంపాస్ అయితే అయిపోతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆవిడ స్నానం అవి చేసేసి మళ్ళీ వచ్చింది. నేను మా సుంత అయితే టిఫిన్ తింటున్నాం, దోశలు తింటున్నాం. ఇంకా వాళ్ళ తాతయ్యకి అయితే తినిపిస్తుంది. వాళ్ళ తాతయ్యకి పెట్టి నాకు పెట్టి ఇంక ఇలాగే బాయ్ చెప్పడం. ఎన్ని మాటలు అనుకుంటున్నారో, ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు మాట్లాడుతుంది. ఇంకా ఇలా రా అలా రా. వాళ్ళ బావ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే నేను తీయలేకపోయానండి. అంటే నా దగ్గర సెల్ లేదు. వాళ్ళ బావ అంటే నా బావ నా బావ అని ఆడుతుంది. ఇంక ఇలా దీని ఆటలు అయితే మాకు ఇంకా సరిపోతున్నాయి. ఇంకా ఇలా కాలక్షేపం అయిపోతుంది. మళ్ళీ వెళ్ళాక ఎలాగో 2 రోజులు మళ్ళీ చాలా కొత్తగా చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. ఇంక ఇలా మొత్తం పనులు అయిపోయినాయి, మా భోజనాలు అయిపోయినాయి. మా అమ్మ అయితే పని చేసుకుంటుంది. మా సునీత వచ్చేసి పొద్దుటే ప్రయాణం కదా అని చెప్పేసి లగేజ్ అయితే సర్దుకుంటుంది. ఇంక నేనైతే తర్వాత సర్దుకుంటాను, ఎందుకంటే నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్తాను. ఇంక ఇక్కడ మా తమ్ముడు కొంచెం డల్గా ఉన్నాడు. ఆడికి ఇంటికి వెళ్ళిపోవాలంటే చాలా బెంగ, ఎందుకంటే అక్కడికి వెళ్తే మళ్ళీ బిజీ బిజీగా అయిపోతాడు. ఇంకా జనాలతో ఉండడం కుదరదు కాబట్టి. ఓకేనండి, వీడియో ఇక్కడితో ఇంతేంటి. బాయ్.